నెల్లూరు విఆర్సీ గ్రౌండ్లో నిర్వహిస్తున్న గాయత్రి యజ్ఞం కార్యక్రమంలో నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు ప్రజలకు రాబోయే రోజుల్లో ఆయురారోగ్యాలతో జీవించేలా అనుగ్రహం ఇవ్వాలని గాయత్రి మాతను కోరుకున్నామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వేల ఐదు వందల మంది కుటుంబీకులు హాజరై హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ज्योतिर्वर्चः स्वाहा
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्।
భావిస్తూ చాలా వినయ విధేయతలతోటి
మన విఆర్సి గ్రౌండ్లో గాయత్రి పరివార్ వారు తోట లక్ష్మి గారి ఆధ్వర్యంలో గాయత్రీదేవి యజ్ఞం జరుగుతుంది. దాంట్లో మా వారు నేను కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు ఈ యజ్ఞంలో రెండు వేల ఐదు వందల మంది కుటుంబాలు సభ్యులు కూడా పాల్గొనడం జరుగుతుంది. గాయత్రీదేవి దేవి యజ్ఞం ద్వారా మన నెల్లూరు ప్రజలందరికీ కూడా అగ్నాలన్నీ తొలగిపోయి ఒక మంచి శుభ ఆశీస్సులు అందించే విధంగా గాయత్రీదేవి శుభ ఆశీస్సులు అందించాలని, అదేవిధంగా రాబోయే నూతన సంవత్సరానికి గాను గాయత్రీదేవి ఆశీస్సులు అందరికీ ఉండి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా గాయత్రీదేవి ఆశీస్సులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అందచేయాలని కూడా ఆ గా ఆ మహాదేవిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా వారికి ఇద్దరికి కూడా ఆయుర ఆరోగ్యాలు అందచేసి మరింత పేద ప్రజలందరికీ కూడా సేవ అందించే విధంగా ఆ మహాదేవి కటాక్షం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది.
నెల్లూరు జిల్లా గ్రామ ప్రజలకు, అలానే ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి అందరూ వ్యక్తులకు ఆధ్యాత్మిక శక్తి రావాలని, రాజశక్తి రావాలని చెప్పి ప్రజలకు ప్రజలు సుభిక్ష సుఖశాంతులతోటి సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అశ్వమేధ గాయత్రి మహాయజ్ఞం ముంబైలో జరగబోయేటటువంటి అశ్వమేధ గాయత్రి మహాయజ్ఞాన్లో భాగంగా మన నెల్లూరు జిల్లాలో ఈరోజు యాభై ఒక్క కుండీల గాయత్రి మహాయజ్ఞాన్ని నిర్వహించడం జరుగుతుంది. మన శాంతి కుంజ్ హరిద్వార్ ప్రతినిధులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పి మాకు సహకరించినటువంటి మా మేయర్ మేడం గారికి, అలానే మా ఎవరైతే ఈ గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు అందరూ పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని విషయాల్లో మాకు సహకరించారు. దీన్నంతా మించి మీడియా స్నేహితులకు ప్రత్యేక ధన్యవాదాలు. జరిగేది ఇక్కడ కొంత ఎంత జరుగుతుందో ఇక్కడ పాల్గొనే వాళ్ళకే కాకుండా చూసే వాళ్ళందరికీ కూడా ఆ ఫలితాన్ని మీ ద్వారా అందజేస్తున్నందుకు మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.